Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ టీ టిఫిన్ చేయడం అయిందా? ఈ మధ్య కాలంలో ఒకరోజు చాలా హెడేక్, మూడ్ ఆఫ్ ఉంటే మా అబ్బాయి అలా బయటకు సరదాగా తీసుకెళ్ళడం జరిగింది. మా బాబు నేను ఇద్దరం కలిసి అలా పార్కుకి వెళ్ళి ఇంకా అట్లా రెస్టారెంట్కి తీసుకెళ్ళి గోబీ మంచూరియా, బటర్ నాన్స్ తిని మళ్ళీ ఇంటికి వచ్చాము. కొంచెం మైండ్ రిలాక్స్ కోసం అని చెప్పి అలా బయటకు అప్పుడప్పుడు మూడ్ ఆఫ్ అయినప్పుడు తీసుకెళ్తూ ఉంటాడు మా అబ్బాయి. అట్లా ఇంకా అప్పుడు అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, మైండ్ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఎవరికైనా అలా బయటకు వెళ్తే బాగుంటుంది కదా, ఏమో నాకు మాత్రం అలా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా అప్పుడప్పుడు కూడా వెళ్ళాలి ఖచ్చితంగా, ప్రతిరోజు ఇంట్లోనే వండుకొని తినడం కాకుండా అని చెప్పి చెప్తూ ఉంటాడు మా అబ్బాయి. సరే ఓకే అని అని చెప్పి వాళ్ళ సరదాన్ని ఎందుకు కాదనాలి అని చెప్పి వెళ్తూ ఉంటాను. అలా ఇప్పుడు అంటే దేనికైనా ఓకే అంటాను, కానీ ఒకప్పుడు చాలా చాలా ప్రాబ్లమ్స్, ఇబ్బంది ఉండేది మనీకి నాకు. ఇప్పుడు ఆ దేవుడి దయ వల్ల అలాంటిది ఏం లేదు. దానికి కారణం Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తాను. దానివల్ల మంచి ఆదాయం వస్తుంది కనుక లైఫ్లో మంచి ఎంజాయ్మెంట్ కూడా, అంటే ఏ ఫుడ్ తినాలన్నా ఏం అన్నిటినీ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. పిల్లలమైనా మేమైనా ఇలా ఉంటుంది. మనము అనుకున్నది సాధించాలి అని అంటే ఒక గోల్ పెట్టుకొని హార్డ్ వర్క్ చేయాలి. ఫస్ట్ కష్టపడితేనే ఆ ఫలితాలు అనేది ఉంటుంది అంటారు కదా. చాలా చాలా వరకు కష్టపడినాను. హార్డ్ వర్క్ అని అంటే ఇంకా చాలా వరకు చేసాను హార్డ్ వర్క్ నేను. ఆ హార్డ్ వర్క్ ఫలితాలే ఈరోజు నా జీవితం ఎంత సాఫీగా సాగడానికి కారణము. ఏ ప్రాబ్లమ్స్ అనేది లేకుండా, మనీకి కూడా ప్రాబ్లమ్స్ లేకుండా సాగిపోతున్నది అంటే నేను అప్పుడు చేసిన హార్డ్ వర్క్ మాత్రమే. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నేను గుండెల మీద చేసుకొని చెప్పగలను. ఎవరైనా సరే ఫస్ట్ కష్టపడితే తర్వాత సుఖపడతారు అని అంటారు కదా, అది లైఫ్లో ఏదైనా సరే ప్రతి ఒక్కటి నాకు మాత్రం నా లైఫ్లో చాలా అనుభవం.
అట్లా ఎవరైనా సరే కష్టపడడానికే ఇష్టపడాలి. కష్టపడిన మనకి చేతనైనప్పుడు కష్టపడితే మనకి ఏజ్ వచ్చిన తర్వాతనైనా ఎప్పుడైనా సరే ఇప్పుడు సంపాదించిన అమౌంట్తో అప్పుడు లైఫ్ని చాలా బాగా ఆస్వాదించవచ్చు, ఆనందంగా లైఫ్ లీడ్ చేయవచ్చు. ఇది నా లైఫ్లో జరిగింది మాత్రమే షేర్ చేసుకోవాలనిపించింది, మీతో చేసుకుంటున్నాను అంతే తప్ప వేరే అయితే కాదు. నేను ఇలా మీతో ఎందుకు చెప్తున్నాను అంటే ఈ వీడియో చూసి ఇంకొందరు ఇంప్రెస్.